డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్నూలు జిల్లాలో పర్యటించారు జిల్లాకు విచ్చేసిన పవన్ కళ్యాణ్కు కూటమి ప్రజాప్రతినిధులు అధికారులు ఘనస్వాగతం పలికారు అనంతరం పూడిచెర్ల గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల ఫారం పౌండ్ నిర్మాణాలకు భూమి పూజ చేశారు పుడిచెర్ల గ్రామంకి మీరు ఇక్కడ మనకి ఇన్ని ఇన్ని ఊర్లు ఉంటే ఇన్ని ఉంటే మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చానంటే ఇది లాగి ఇది మనసుని బలంగా లాగింది అనుకుంటున్నాను ఇక్కడికి అంటే ఇది ఈ రోజున ఫామ్ పాండ్స్ సంబంధించి ఫామ్ పాండ్స్కి సంబంధించి సమగ్ర కొంచెం మీకు వివరించి అంటే మీకు చాలా మంది మీరు సినిమా ఓజీ అంటున్నారు కానీ అంటే మీరు సినిమాలకు వెళ్తారు హుషారుగా ఉంటారు కానీ నీళ్ళు లేకపోతే మీరే సినిమాలకు వెళ్తారు అంటే మీరు సినిమాలకు వెళ్తారు హుషారుగా ఉంటారు కానీ నీళ్ళు లేకపోతే సినిమాలకు వెళ్తారా అందుకని ఎప్పుడేనంటే మంచి అభివృద్ధి ఉండాలి రోడ్లు కావాలి మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉండాలి పంట నేల పచ్చగా ఉండాలి ఇవన్నీ కోరుకోవట్లు దాంట్లో మొదటిది నీటిని సంరక్షించుకోవడం మనకి రాయలసీమ నేల నీటికి చాలా ఇబ్బంది పడేది వస్తే భారీ వర్షం వస్తే కానీ నిల్వ చేసుకునే సౌకర్యం లేదు మనకి ఈ నిల్వ చేసుకునే సౌకర్యం మీరు ఊహించండి లక్ష యాభై ఐదు వేల నీటి కుంటలు లక్షా యాభై ఐదు వేల నీటి కుంటలు కానీ మనం మనం ఈ రోజున మన టార్గెట్ మనం ఇది ఒకటే టార్గెట్ పెట్టి నేను మే నెల లోపు అయిపోవాలని చెప్పి నేను శశుభూషణ్ గారికి కానీ మన కృష్ణతేజ గారికి కానీ చెప్పిన మే లోపు అయిపోవాలి ఎందుకంటే వర్షాలు రాగానే నీటి కుంటలు నిండాలి అంటే లక్షా యాభై ఐదు వేల పాండ్లు కనుక నీటి కుంటలు కనుక నిండితే మనకి ప్రకాశం బ్యారేజ్లో మూడు టీఎంసీలు నీళ్లు అలాంటిది మనకి లక్షా యాభై ఐదు వేల పాండ్లు నీటి కుంటలుగా నిండితే వన్ టీఎంసీ వచ్చేస్తుంది అందుకని మనకి పెద్ద ప్రాజెక్టులు వచ్చే వరకు నా నమ్మకం ఏంటంటే కృష్ణదేవరాయలు గారు ఇక్కడ ఎప్పుడు మన తటాకాల మీద వ్యవసాయం చేసిన పద్ధతి మనం ఏం కొత్తగా చేయట్లా మర్చిపోయిన దాన్ని కృష్ణదేవరాయలు గారు చేసింది మన అంటే ఇది రాయలసీమ కాదు ఇది రతనాలసీమ అలాంటి రతనాలసీమ రావాలి మళ్ళీ రతనాలు ఇక్కడ అంటే అంత బలంగా ఉండాలి ఇక్కడ అభివృద్ధి కొందరికే కాదు అందరికీ కావాలి అందుకే ఎకరం ముప్పై సెంట్లు ఉన్న రాజ రాజన్న గారికి కూడా ఇది ఎందుకు పెట్టామంటే ఆయన బాగుండాలి కేవలం ముప్పై నలభై ఎకరాలు ఇంకా పై వాళ్ళు పెద్దవాళ్ళు కాకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ ఫామ్ పండ్ దీంట్లో ఈ లక్షా యాభై ఐదు వేల పాండ్లు మనం ఎప్పుడైపోతే సార్ టార్గెటింగ్ బిఫోర్ మే వాట్ ఇస్ ద టైమ్ లైన్ ఎండ్ ఆఫ్ మే అంటే మెయిన్ ఎలాఖరులో ఇది అయిపోయేలాగా ఎందుకంటే మనం ఎందుకు ఇంత బలంగా చెప్పగలనంటే ఒకటే రోజున మనం గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించాం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించాం నిర్వహించగలిగామంటే మనకి సత్తా ఉంది పని చేసే అధికార యంత్రాంగం ఉంది కానీ పని మనకి పని చెప్పడానికి దిశానిర్దేశం చేసే ఏ స్వార్థం లేని వ్యక్తులు కావాలి ఇది రాష్ట్రం బాగుండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా కోరుకుంటారో నేను కూడా వారి అనుభవాన్ని మనం ప్రేరణగా తీసుకొని నేను కూడా దాన్ని నాకు ఇచ్చిన నేను తీసుకున్న ఈ శాఖల్ని చాలా బలంగా చేయాలనే ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించి అభివృద్ధి కోసం చేపట్టాల్సిన పనుల జాబితాను రూపొందించడం ద్వారా మనం ఈ ప్రపంచాన్ని మన ఒక గొప్ప బలమైన సందేశం ఇచ్చింది ప్రపంచ రికార్డు కావచ్చు ఇంకోటి ఏదైనా కావచ్చు అలాగే గ్రామాల్లో స్వాతంత్రం మరియు గణతంత్ర దినోత్సవాల సందర్భంగా ఏదో ఇండిపెండెన్స్ డే కావచ్చు రిపబ్లిక్ డే కావచ్చు జెండా ఆవిష్కరణ కోసం మనం భారత్ మాత జిందాబాద్ అంటాం కానీ వంద రూపాయలు చేతులు పెడితే దేమూలకు వస్తే ఒక ఒక సర్పంచ్కి అలా మేజర్ గ్రామ పంచాయతీ వంద రెండు వందల యాభై మీరు ఊహించండి అంటే ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఆయన ఉన్న వారు వంద కాదు రెండు వందల యాభై కూడా చేయలేకపోయారు ఒక్కొక్క బైందర్ గ్రామ పంచాయతీకి మేజర్ గ్రామ పంచాయతీ రెండు వందల యాభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అలాగే ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో వచ్చిన మన ప్రభుత్వం వంద నుంచి గ్రామ పంచాయతీలు కేవలం జెండా పండగ చేయడానికి వంద రూపాయలని పదివేలు పెంచాం అలాగే రెండు వందల యాభై రూపాయలని పాతిక వేలుకి పెంచాం ఎన్ని ఇంతలు పెరిగిందో మీరు ఒకసారి మీరు దయచేసి దీన్ని ఆలోచించండి అలాగే పంచాయతీరాజ్ పరిపాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చేందుకు ఆ డిఎల్డీఓ డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ ఎంపీడీఓ డిపిఓ సిఇఓ డిఎల్పీఓ డిఎల్పిఓర్డి వంటి క్యాడర్స్ ని పునర్నిర్మాణం చేసి ప్రజలకి మరింత సమర్థవంతంగా సేవలు అందించాలనే సంకల్పంతో మంత్రివర్గం పరిపాలనా సంస్కరణ ఆమోదించింది ఎందుకంటే మాకు పన్ను జరగట్లేదు లేదంటే టూ మెనీ వర్టికల్స్ అయిపోయినాయి మాకు ఏ ఆఫీస్ కింద తిరిగి అన్ని కలిపి ఒక దాని కింద ఒక బిల్డింగ్ కింద రావాల్సింది ఒక వ్యవస్థ కింద అని చెప్పి మేము దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం